పోలవరం నియోజకవర్గ క్రిస్టియన్ జేఏసీ కమిటీ అధ్యక్షులుగా మండల కేంద్రం జీలుగుమిల్లి గ్రేస్ మందిర్ వ్యవస్థాపకులు బరగటి ఎజ్రా శాస్త్రి, కార్యదర్శిగా నిరీక్షణరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గురువారం పోలవరం నియోజకవర్గం ఏడు మండలాల ఐక్య పాస్టర్ల సమావేశం గ్రేస్ మందిర్లో జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో నియోజకవర్గ స్థాయి కార్యవర్గ ఎంపిక జరిగింది. ఈ కార్యవర్గంలో గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ ఎం దేవసహాయం, రెవా ఏ డానియల్, రెవా కె భరత్, చైర్మన్లుగా Rev C H Stephen, doctor A David Raju, కోశాధికారిగా Rev T Paul, joint treasurer Rev B Jayaraju, joint secretary Rev T John Wilson గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులు బి ఎజ్రా శాస్త్రి, నిరీక్షణరావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో క్రిస్టియన్లపై దాడులు దేశవ్యాప్తంగా జరగడం విచారకరమన్నారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అన్ని మతాలకు ఉందని గుర్తు చేశారు. రాజ్యాంగంలో పొందుపరిచిన మైనారిటీల హక్కుల సాధన కోసం సమిష్టిగా కాపాడుకుని బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. నియోజకవర్గ పాస్టర్లు, విశ్వాసులు యేసయ్య చూపిన ప్రేమ మార్గంలో ప్రయాణిస్తూ ఆదర్శంగా ఉండాలని పిలుపునిచ్చారు. కొత్తగా ఏర్పడిన ఈ సంఘాన్ని జిల్లా స్థాయిలో ఒక బలమైన సంఘంగా రూపుదిద్దేందుకు కృషి చేస్తామన్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలు క్రైస్తవ నాయకులు, పెద్దలు, ప్రతినిధులు, మహిళా ప్రతినిధులు అందరూ కూడా మన ఎజ్రా శాస్త్రి గారు చర్చిలో సమకూరటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ క్రైస్తవ నాయకులు, సంఘాలు అందరూ ఒకటి ఐక్యత, రెండు ఈ క్రైస్తవ సేవకులు, నాయకులు, సంఘాల ద్వారా దేశభక్తి నేర్పించడం, దేవుని ప్రేమను చూపించడం. సువా.